లోకాలు నేనే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అంబా భవాని లోకాలు నేనే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా సృష్టికే రూపమా, సృష్టికే దీపమా సృష్టికే రూపమా, నన్ను మించి అమ్మ లేదమ్మా అమ్మ దుర్గమ్మ, నన్ను మించి అమ్మ లేదమ్మా అమ్మ దుర్గమ్మ, నన్ను మించి అమ్మ లేదమ్మా అమ్మ దుర్గమ్మ. అంబా భవాని లోకాలు నేనే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అంబా భవాని లోకాలు నేనే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కిల్మషమోషిణి ఘోషరతే ధనుజ నిరోషిణి తిథిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. I Jagadamba మదంబ కదంబ వన ప్రియవాసిని హాసరతే శిఖర శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐషద
అమ్మా తిను, నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను, మా అమ్మవు కదా, తొందరగా రా అమ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా. బాగుందా?
పొలం మారిందా? Shiva తలుచుకొని ఉంటాడు. నేను దిష్టి తీస్తాను ఉండు.
ఐరణ దుర్మద శత్రువధోదిత దుర్ధర నిర్झर శక్తివృతే చతుర విచార ధురీణ మహాశివధూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మది దానవదూత కృతాంతమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. Ai శరణాగత వైరివధూవర వీరవరాభయదాయకరే త్రిభువనమస్తక శూల విరోధి శిరోధి కృతామల శూలకరే దుమి దుమి తామర దుందుభినాద మహోముఖరీకృత తిగ్మకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. Ai నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రశతే శమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే Shiva Shiva శుంభ నిశుంభ మహాహవతర్పిత భూత పిశాచరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ధనురను సంగరణక్షణ సంగ పరిస్ఫురదంగ నటత్కటకే కనకపిషంగ పృషత్కనిషంగరసాద్భట శృంగ హఠాభటుకే కృత చతురంగ బలక్షితిరంగ ఘటద్బహురంగ రటద్భటుకే జయ జయ హే మహిషాసుర ఖండ విఖండిత రుండ వితుండిత శుండ గజాధిపతే రిపుగజగండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే నిజ భుజదండ నిపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
దేవి శరన్నవరాత్రములో ఈరోజు అమ్మవారి కన్యకా పరమేశ్వరి దేవికి అన్నపుర్నేశ్వరి దేవి అలంకారము, ఈశ్వరునికి సబ్బు బియ్యము చెన్నంగి బేళ్లతో అలంకారము, విశేష పూజలు, సాయంకాలం ప్రదోష పూజ, కుంకుమార్చన, తర్వాత పల్లకి సేవ, వాహన సేవ, రథోత్సవములు ఇలాంటివన్నీ కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవాళ రెండో రోజు మూర్తికి బ్రహ్మచారిణి దేవి అలంకారం, అంటే మాత్రల్లో రెండో అవతారం బ్రహ్మచారిణి దేవి అవతారం అలంకారం చేశారు అక్కడ ఉత్సవమూర్తికి. కన్యకా పరమేశ్వరి అన్నపుర్నేశ్వరి అలంకారము, ఈశ్వరునికి ఈ యొక్క పెసరబ్యాళ్ళు, తర్వాత చెన్నంగి బ్యాళ్ళు సబ్బియంతో అలంకారం చేయడం జరిగింది. ప్రతిరోజు విశేష అలంకారం జరుగుతూ ఉంటాయి.
వాళ్ళు ఏమనంటే కింద ఏమన్నా ఇది పెట్టి కర్పూరం పెట్టి.
భ్యో నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ ద్వితీయ రోజున విశేషంగా ఉదయం ప్రాతకాలం నుండి శ్రీ నగరేశ్వర స్వామి దేవతా సమేత వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవతలకంతా కూడా విశేష అభిషేక అలంకరణోత్సవాలు, అలాగే వివిధ ఉపచార పూజలన్నీ కూడా చేయడం జరిగింది. తదనంతరం సంకల్పించుకున్నట్టు ప్రకారంగా నవచండీ యాగ మహోత్సవంలో భాగంగా ఇవాళ రెండవ చండీ హోమం అంతా కూడా ఉదయం చేయడం జరిగింది. సాయంకాలం ప్రధాన మూర్తులకు విశేష అలంకార అర్చనము, ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రి మహాగౌరీ అష్టమం నవమం సిద్ధిదాత్రి నవదుర్గా ప్రకీర్తితాః అని శాస్త్ర ప్రసక్తి. కాబట్టి ప్రథమం శైలపుత్రి నిన్నటి రోజున అమ్మవారు శైలపుత్రి స్వరూపంలో అందరినీ అనుగ్రహించారు. ఇవాళ విశేషంగా బ్రహ్మచారిణి రూపంలో అలంకారం అందుకొని ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ కూడా అమ్మవారు దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారు. తత్సద్ బ్రహ్మార్పణమస్తు. పరమేశ్వర దేవత ప్రీత్యై అమ్మవారికి పల్లకోత్సవము, రథోత్సవము, విశేష మంగళ నీరాజన కార్యక్రమాలు, భక్తాదులకు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః. జగదంబికాయై నమః.
నమో లోకమాత జై జగన్మాత మమ్ముగన్న తల్లి వాసవా. నమో లోకమాత జై జగన్మాత మమ్ముగన్న తల్లి వాసవాంబ. ఆర్యవైశ్యులందరికీ మూలం అది నీవేనమ్మా, నీ ధర్మ జీవనమే ఆదర్శమ్మా కమ్మా. నిన్ను నమ్ముకున్న వారి తోడు నీడవు నీవేనమ్మా. నమో లోకమాత జై జగన్మాత మమ్ముగన్న తల్లి వాసవాంబ.
చతుర్భుజివి నీవేనమ్మా, చంద్రవదన నీవేనమ్మా, చతుర్భుజివి నీవేనమ్మా, చంద్రవదన నీవేనమ్మా. నీ ధర్మ జీవనమే ఆదర్శమ్మా కమ్మా, నిన్ను నమ్ముకున్న వారి తోడు నీడవు నీవేనమ్మా. నమో లోకమాత జై జగన్మాత, మమ్ముగన్న తల్లి వాసవాంబ, మమ్ముగన్న తల్లి వాసవాంబ. నమో లోకమాత జై జగన్మాత, మమ్ముగన్న తల్లి వాసవాంబ. రేణుకవు నీవేనమ్మా, మాయదేవి నీవేనమ్మా, రేణుకవు నీవేనమ్మా, మాయదేవి నీవేనమ్మా. నీ ధర్మ జీవనమే ఆదర్శమ్మా కమ్మా, చిలుకతోనే దర్శనమిచ్చే చిన్మయ రూపిణి నీవేనమ్మా. నమో లోకమాత జై జగన్మాత, మమ్ముగన్న తల్లి వాసవాంబ, మమ్ముగన్న తల్లి వాసవాంబ. జై వాసవి.